భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని రామవరం పట్టణంలో గల ఎస్బీబీ నగర్లో హజ్రత్ నాగుల్ మీరా దర్గా ఉర్సు రెండు వేల ఇరవై నాలుగు మహోత్సవ ఘనంగా నిర్వహిస్తున్నారని దర్గా కమిటీ సభ్యులు తెలియజేస్తున్నారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ మరిన్ని వివరాలను మా ab news ప్రతినిధితో వివరాలు వెల్లడించారు.
పెట్టుకొని సైజ్ చూసుకొని.
నా పేరు Shiva, Ramavaram mason colony area మాది. ఇక్కడ మేషన్ కాలనీలో హజరత్ నాగుల్ మీరా దర్గాలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారున ఉరుసు ఉత్సవాలు, నాగుల్ మీరా ఉరుసు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇవాళ పద్నాలుగవ తారీఖు నాగుల్ మీరా సందల్, రేపు పదిహేనవ తారీఖు నాగుల్ మీరా జులూస్ ఉరుసు ఉత్సవం జరగబోతుంది. అదేవిధంగా పదహారవ తారీఖు నాగుల్ మీరా చిరాగ్ దీపారాధన, మహాదీపారాధన జరపబడును. ప్రతి సంవత్సరం ఇదే కార్తీక మాసం కార్తీక పౌర్ణమికి మూడు రోజులు ఉరుసు ఉత్సవాలు నాగుల మీరకి జరుగుతుంటాయి. ఇక్కడ మహాభక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇక్కడికి వచ్చే భక్తులకి వాళ్ళు కోరుకునే కోరికలు ప్రతి ఒక్కటి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటూ ఉన్నారు, వాళ్ళ కోరికలు తీరుతూ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ నాగుల మీర దర్గా అనేది రెండు వేల నాలుగులో ఇక్కడ నిలిచింది. ఇక్కడ దర్గా ఆ రోజు నుంచి రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి వెళ్ళి రెండు వేల ఐదు నుంచి వెళ్ళి ఇక్కడ మేము స్టార్ట్ చేయడం జరిగింది. మాకు ఇక్కడ నాగుల్ మీరా సాహెబ్ గారు ఉన్నారని మాకు రెండు వేల నాలుగులో తెలిసింది. మేము రెండు వేల ఐదులో నుంచి వెళ్ళి స్టార్ట్ చేసినాం. మేము ఇక్కడ చిన్న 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 చేసి రెండు వేల పదకొండు నుంచి వెళ్ళి ఇక్కడ ఉరుసు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇది ఇప్పటి వరకు, ఈ సంవత్సరం ఈ నెల వరకు. రెండు వేల నాలుగులో నాగుల్ మీరా సాహెబ్ గారు నా కలలోకి వచ్చి నేను ఇక్కడ ఉన్నా, ఇక్కడ కొలువై ఉన్నా, నేను ఇక్కడ నిలిచిన అనేసి ఆయన ఆనవాళ్ళు నాకు కలలో చూపిస్తే నేను మరుసటి రోజు మా ఫ్యామిలీ మెంబర్స్ని ఒక ఐదుగురిని పట్టుకొని నా ఫ్రెండ్స్తో సహా పట్టుకొని ఇక్కడికి వచ్చి, ఇక్కడ ఇల్లులు కూడా అక్కడ ఏం లేకుండే, ఇప్పుడు అన్ని చెట్లు బాగుండేది, అడవి టైప్ ఉండేది ఇక్కడ. మేము మెల్లమెల్లగా కొద్దిగా దారి తీసుకుంటూ ఇక్కడికి వచ్చి చూస్తే ఏ విధంగా అయితే నాకు కలలో కనిపించిందో అదే విధంగా ఆనవాళ్ళు ఇక్కడ మాకు కనబడ్డాయి. కలలో కనిపించిన ఆనవాళ్ళన్నీ రియల్గా మాకు కనబడ్డది ఇక్కడ. అప్పుడు ఆ విధంగా ఆ రోజు నుంచి మేము ఇక్కడ ఆయనకు దీపారాధన స్టార్ట్ చేయడంతో ఈరోజు ఇంత ఉత్సవాలు ఇంత ఘనంగా జరిగే కాడికి ఈరోజు ఇక్కడ జరుగుతున్నాయంటే నాగుల్ మీరా గారు చూపెట్టిన ఆయన మహిమలు, ఆయన ఒక చెప్పిన విధానాన్ని బట్టి మేము చేసుకుంటూ వెళ్తున్నాం. మేము ఆయన మహిమలతోటే ఇక్కడ జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా ఆయన మహిమలతోటి, ఆయన చెప్పిన మాటలతోటి ఇక్కడ అందరికీ కోరికలు కూడా తీరుతూ ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు కూడా ఏవేవైతే కోరికలు కోరుకున్నారో వాళ్ళు కూడా అదేవిధంగా మొక్కులు కూడా చెల్లించుకుంటూ ఉన్నారు. రేపు కూడా ఉరుసు ఉత్సవాలు కూడా చాలామంది మొక్కులు తీర్చుకోవడానికి చాలా అధిక సంఖ్యలో వస్తారు ఇక్కడికి. ఇక్కడ ఈ నాగుల మీర ఉరుసు ఉత్సవాలకి చింతూరు నుంచి వెళ్ళి కోయ నృత్యాలు, కోయ వాళ్ళు ఇక్కడ కోయ నృత్యాలతోటి, hyderabad నుంచి వెళ్ళి ఫకీర్లు ఫకీర్ల విన్యాసాలతోటి, గుర్రం బండ్ల బగ్గీల బండిల మీద సాయిబు గారి నిషానీలని ఊరేగింపుగా బ్యాండ్ మేళాలతోటి, ఈ బ్యాండ్ మేళాలు కూడా ఎక్కడి నుంచి వస్తాయి, మన ఇల్లందు నుంచి వెళ్ళి పిలిపిస్తాం మేము. ఈ ముగ్గురితోటి కూడా ఈ విన్యాసాలతోటి ఈ దర్గాకు ఊరేగింపుగా తీసుకుని వస్తాం ఇక్కడికి. మీరా సాహెబ్ గారికి ప్రత్యేక పూజలు అంటూ ప్రతి శుక్రవారం కూడా పాలు పోస్తాం మేము. ప్రతి నెల వచ్చేసి పౌర్ణమికి పాలాభిషేకం చేస్తాం. నాగుల మీర నిషాని ఏదైతే ఉంటుందో ఆ నిషానికి పాలాభిషేకం చేస్తాము.
ఆపమను, మూడోడు ఆపమను.
అదేవిధంగా ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమికి నాగుల మీర ఉరుసు ఉత్సవాల భాగంగా నాగుల మీర నిషానికి, సాహిబ్ గారి నిషానికి పాలాభిషేకం చేస్తాం.
అన్నా.
మేము చేయడమే కాకుండా ఇక్కడ మాలికులు, సార్దార్లు, ఇక్కడ గోడాలు, దర్గాకు సంబంధించిన గోడాలు వాళ్ళే కాకుండా పాలాభిషేకం చేయడం. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా ప్రతి భక్తులు కూడా వాళ్ళు ఆవు పాలతోటి, ప్రత్యేకమైన ఆవు పాలతోటి నాగుల మీర సాహెబ్ గారి నిషానికి పాలాభిషేకం చేసి వాళ్ళ యొక్క మొక్కులు, వాళ్ళ యొక్క కోరికలు కోరుకొని మొక్కులు కోరికలు తీర్చిన వాళ్ళు వాళ్ళ ఏ మొక్కులు ఉంటే మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ ఇక్కడ చాలా ఘనంగా జరుగుతూ ఉంటుంది, ప్రత్యేకమైనది.